నమస్తే. ప్రస్తుతం అయితే మనం జడ్చర్ల నియోజకవర్గం స్థానికంగా బాల్నగర్ మండల్ కేతిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే మొన్న నాలుగో తారీఖు ఏదైతే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి సో కొంతమంది సో ఒకరా మరి కొంతమంది సో పార్టీల పరంగా వ్యక్తిగతన సో ఏదో కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏర్పడి సో అంబేద్కర్ స్టాచ్యూని అయితే ఏదైతే వేలును ఎరగొట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని విధాలుగా అక్కడ ఇక్కడ చిన్న చిన్న డ్యామేజ్లు అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏదైతే మూడు తారీఖు జరిగితే ఇంత ఇంతవరకు కూడా దానిపైన మరి ఇంప్రూవ్మెంట్ ఏముంది ఏం లేదని చెప్పేసి మనమైతే ఇక్కడ ఉన్నాం. సో ఏదైతే విగ్రహాన్ని సో దుండగులు ఏదైతే వ్యక్తిగతంగా ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి, కానీ ఇటువంటి ఏదైతే మన దేశానికి కావచ్చు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఒక రాజ్యాంగాన్ని లాను ముందరకు తీసుకుపోయి చట్టాలు ఏ విధంగా ఉండాలి, సో ఒక బహుజనులు ఏ విధంగా ముందరికి వేయాలని చెప్పేసి నిరంతరం ప్రయత్నం చేసి నేడు వారికంటూ ఒక దేశానికి ఒక దిక్సూచిగా మారినటువంటి వ్యక్తులను ఈ విధంగా కించపరచడం అనేది చాలా దురదృష్టకరం. సో దీనిపైనే మనం చూద్దాం మరి దీనిపైన ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంది ఏందని చెప్పేసి ఒకసారి ఎస్ఐ గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ ఫోన్ చేయండి.
మీరు మాట్లాడతారా? నేను మాట్లాడతా.
సార్ నమస్తే సార్, శ్రీకాంత్ మాట్లాడుతున్నా సార్, జర్నలిస్ట్, కేతిరెడ్డిపల్లి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి.
నమస్తే, చెప్పండి.
సార్ ఇది ఎంతవరకు వచ్చింది సార్ ఇది?
అది వెరిఫై చేస్తున్నాము, ఎవిడెన్స్ దానికోసం ఎంక్వైరీ చేస్తున్నాం.
సార్
అది డిఎస్పీ గారు ఎస్సీ ఎస్టీ కేసు కడతాము దాని మీద.
సార్
డిఎస్పీ గారు విచారణ అధికారి, ఆ ప్రాసెస్ లో ఉన్నాము.
సార్
కొంచెం ఎలాంటి క్లూ దొరకని, క్లూ లేకుండా నైట్లో కదా, సీసీ కెమెరా గిట్ల లేకుండే నడుస్తుంది అది.
అవు.
చేస్తాం.
సో ఫోర్ డేస్ అవుతుంది కదా సార్, ఇప్పటి వరకు ఊర్లో జనాలు వీళ్ళంతా కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు.
అవును, కాదండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు మేమైతే మేమైతే పర్సన్ తెలిసి ఉండి అది చేయడం కాదు కదా.
అదే అదే అదే
అవునా? మీకు ఇప్పుడు పర్సన్ తెలిసి ఉంటే చేస్తాం కానీ ఎవరి మీద అలా అలాంటి పెట్టాం కదా.
లేదు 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 అట్లేం లేదు సార్, స్పీడ్ అప్.
ఇప్పుడు అనుమాన సస్పెక్ట్ సస్పెక్ట్స్ పర్సన్స్ ఉన్నారు, కానీ సస్పెక్ట్స్ పర్సన్స్ ఎక్కడ ఎవిడెన్స్ లేదు.
అవు.
వాళ్ళ అంత ముందు రోజు అన్నారు, వాళ్ళు కూడా హెల్ప్ చేసి అని చెప్తున్నారు. అందుకే విచారణ అధికారిని మన డిఎస్పీ గారికి ఇచ్చారు. ఆఫీసర్ దృష్టిలో అందరి దృష్టిలో ఉంది.
కొంచెం ఆడియోస్ కూడా అక్కడిక్కడ అవుతున్నాయి అంటారు కదా సార్, వైరల్ అయినాయి అంటారు.
ఏమంటే
ఆ రోజు గ్రూప్లలో ఆ రోజు నైట్ ఆడియోస్ వైరల్ అయినాయి.
నేను అదే అంటున్నా, ఆయన ఆయన ఎవరైతే అన్నారో ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు కానీ ఆయన ఆయన నేను ఇరవై వేలు చేస్తాను, నేను ఎందుకు కొలగొడతా అని చెప్పి ఆయన అంటున్నా. ఆయన మాటలు మన నమ్మకం లేదు కదా. ఆయన కూడా సీడీఆర్ పెట్టినాం, ఆయన్ని వెరిఫై చేస్తాం.
వారి మాటల్లోనే దీనికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పనా, సో ఏది ఎట్లా జరిగింది ఇన్సిడెంట్, మీరు ఏమనుకుంటున్నారు ఊర్లో?
అది మూడో తారీఖు నైటు ఇక్కడ డ్యామేజ్ చేయడం జరిగింది. వ్యక్తులు ఎవరు అనేది మాకు కూడా స్పష్టత లేదు. కానీ ఒక వ్యక్తి ఈ ఇది పలగొడతా అనేటటువంటి వ్యాఖ్యలు చేసిండు కాబట్టి మేము అతని మీద కంప్లైంట్ చేసినాము. అయితే మండల స్థాయి నుంచి కానీ గ్రామ స్థాయి నుంచి కానీ పోలీస్ స్టేషన్ పోలీసులు ఇక్కడ వచ్చి ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఇదంతా చూసిండు, జరిగిందంతా చూసిండు. ఆ వేలు విరిగి కింద పడ్డది, దాన్ని తీసుకెళ్ళిండ్రు. మరి తీసుకెళ్ళి మళ్ళా ఈ మధ్యలో మేము పెట్టినామంటుండ్రు ఎస్ఐ గారు ఇప్పుడే. మరి అది మాకైతే తెలియదు. మరి ఆ విచారణ ఏ విధంగా ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఈ నిమజ్జనంలో ఉన్నాయి కాబట్టి సారు నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు కాల్ చేస్తే మరి విచారణలో ఉంది, కొంచెం ఈ వినాయకుల గొడవలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత చేస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఇది ఏదైతే చేస్తుండో తొందరగా చేస్తే మాకు కూడా ఇది ఒక మాకు ఇదైపోతుంది అని చెప్పి మేము కూడా దాని గురించి ఎదురు చూడడం జరుగుతుంది. ఆ వేలు పెట్టడం మరి ఎస్ఐ గారే పెట్టామని ఆల్రెడీ చెప్తుండు. మరి మరి అది ఎంతవరకు కరెక్ట్ మాకు కూడా తెలియదు. ఒక అది పెట్టింది కూడా మాకు తెలియదు. మరి సార్ మరి ఎట్లా మరి ఏమనుకున్నారు మరి మరి వాళ్ళు లేకపోతే ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఆయన కూడా ఒప్పుకొని ఇట్లా పెట్టిండ్రా, అది కూడా మాకు మా దృష్టికి ఇంకా రాలేదు. ఇప్పుడు మీరు వచ్చి మీరే కొద్దిగా చూసిర్రు దాన్ని. మాకైతే మీరు వచ్చి మాకు ఫోన్ చేసినంత వరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు మీరు వచ్చేది కూడా. మరి ఏం జరుగు ఏం జరుగుతుంది తొందరగా ఈ యొక్క విచారణ చేసి ఆ దోషుల్ని పట్టుకొని మరి చట్టపరమైనటువంటి శిక్ష అతనికి విధించి మాకు ఈ చర్చిని ఓపెనింగ్ చేసుకునే అవకాశం ఇస్తారని మీ పెద్దలను కోరుకుంటున్నా. మా ఎలక్ట్రానిక్ మీడియా కానీ మరి ప్రింట్ మీడియా కానీ మరి గ్రామ పెద్దలకు కానీ అదేవిధంగా ఈ యొక్క పోలీసు వ్యవస్థ కానీ దయచేసి మాకు ఒక అవకాశం కల్పించండి. ఒక రాజ్యాంగ నిర్మాతను వేలు విరగొట్టడం అనేది చాలా నీచమైన చర్య. అది మమ్మల్ని ఒక మాట అన్నా లేకపోతే మమ్మల్ని ఒక దెబ్బ కొట్టిన మమ్మల్ని మా మా యొక్క ఎస్సీలను మేము సమర్థించుకుంటుంటే ఏ విధంగానన్నా దాన్ని ఇది చేస్తుంటాం. కానీ దోషులు ఎవరనేది మా పర్టికులర్గా చేసి దాన్ని మరి రాజ్యాంగపరమైనటువంటి శిక్షలు రాజా ఏ విధంగా ఉంటే ఆ విధంగా శిక్షలు వేసి మరి వాళ్ళను దోషులను శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే లేట్ అయినా మరి దాన్ని ఇప్పటికే నాలుగు రోజులైంది. నాలుగో తారీఖు నాడు కంప్లైంట్ జరగ ఇవ్వడం అయింది. మరి నాలుగు రోజుల నుంచి ఇంకా సరే విమర్జనాలని ఇవన్నీ అవన్నీ కాలయాపన జరుగుతుంది. మరి ఆ లోపల ఏలు పెట్టడం జరిగింది. మాకు ఎక్కడనో అనుమానాలు మళ్ళా ఇదవుతున్నాయి మళ్ళీ దీ లోపల. ఎందుకంటే ఎట్లున్నదో అట్లుంటే మేము కూడా మేము ముట్టుకోవద్దని చెప్పి ఎస్ఐ గారే చెప్పారు మాకు. ఈ విచారణలో ఉంది కాబట్టి దీన్ని ఏ మాత్రం దాని మీద మీరు దగ్గర రావద్దని చెప్పిండు. మేము అంతకనే దూరంగానే ఉన్నాము. మరి ఇటువంటి చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మరి అది ఎవరు చేస్తుర్రు, ఎందుకు ఇరగొట్టిండ్రు, మళ్ళీ ఎందుకు ఎందుకు అతక అతకబెట్టవలసి వచ్చింది, మరి ఎక్కడ మేనేజ్ చేస్తుండ్రు అనేది మాకు కూడా కొన్ని అనుమానాలకు తావిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు మీ రాజకీయాలు మీ యొక్క ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. దయచేసి మమ్మల్ని గెలికి మమ్మల్ని అనవసరంగా మా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను టచ్ చేయడము చాలా బాధాకరం మాకు. మరి ఇటువంటి అవమానాలకు మేము ఎంతగా ఇంకెన్ని రోజులు మేము అనుమాన అవమానాలకు గురి కావాలి, మమ్మల్ని ఎంతగానో అవమానిస్తే మీకు మీ మనశ్శాంతి ఉంటుంది అనేటటువంటిది మాకు బాధగానే బాధగా ఉంది. మరి ఈ యొక్క విషయాన్ని మీరు తొందరలోనే చట్టపరంగా ఏ విధంగా అయితే మరి నిన్న మా మండల నాయకులు ఎంఆర్ఓ గారికి కూడా ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా మరి సిఐ దగ్గరికి పోదామంటే మా మా పిల్లలు లేరు ఈరోజు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మరి వాళ్ళు ఇట్లా ఇంకా ముందుకెళ్ళినరా, మరి ఏం చేస్తుర్రు, నా దృష్టికి ఇంకా రాలేదు. కాబట్టి దయచేసి పెద్దలారా మీ అందరికీ నమస్కారం చెప్తున్నా. పోలీసు వ్యవస్థ కానీ మీరు ఇవన్నీ ఎందుకు చేస్తుండ్రు, మాకు తెలియకుండా ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? అసలు మా మీద కక్షనా, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద కక్షనా, మాకేం అర్థం కావట్లేదు. కాబట్టి మీ అందరికి మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తున్నా. దయచేసి ఈ కార్యాన్ని మరి పూర్తి చేసుకునేందుకు మేము మాకు అనుమతి ఇవ్వండి. మరి స్టార్స్ని ఓపెనింగ్ చేసుకొని ఎంతో సంతోషంగా ఉండాల్సినటువంటి టైంలో ఇవి జరగడం చాలా బాధాకరం. మరి మీ మీరే పెద్దలు గ్రహించి ఇటువంటి చర్య చేసినటువంటి దుండగుని పట్టుకొని అది ఒకరా ఇద్దరా ఎంతమంది అనేటటువంటిది మీరే మీకే అప్పచెప్పినాం కాబట్టి మీరు దాన్ని అతి తొందరగా చేస్తే బాగుంటుందని ఆశిస్తూ మరి ప్రింట్ మీడియా వాళ్ళకు కూడా నమస్కరించుకుంటా.
విరిగిపోయినప్పుడు చూసారా మీరు?
విరిగిపోయినప్పుడు కింద పడ్డది, ఇక్కడ పడ్డది, దాని ఫోటో ఉంది నా దగ్గర, అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్ మొత్తం నా దగ్గర ఉన్నది. ఇప్పుడు పెట్టిండ్రంటే మాకు తెలియకుండా పెట్టిండ్రంటే మాకు అనుమానాలు అయితే కరెక్ట్ పక్కా.
గట్టిగా అవుతున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసిండ్రా, ఇరగొట్టినోడు చేసిండా, మరి ఎందుకు జరిగింది? పోలీసు వాళ్ళు ఇప్పుడు ఎస్ఐ గారే అంటుండ్రు మేము అతికి పెట్టి ఇచ్చినాము అంటుండ్రు. సరే ఒకవేళ మరి చేసినట్టుంటే మాకు ఒక్కరికన్నా ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా, మాకు తెలియకుండా ఎట్లా చేస్తారు? మేము అంటే ఎవరిని అవమానం పరుస్తారు వీళ్ళందరూ కలిసి అనేది మా ఒక అనుమానం.
అంటే వాళ్ళే విగ్రహం పెట్టిన వాళ్ళ మీదనే ఇప్పుడు అంటే వేలు అతికించడంలో కావచ్చు, మేనేజ్ చేస్తారు అనుకోవచ్చా?
పెట్టినోళ్ళు అని నేను స్పష్టంగా చెప్పట్లేదు. మనకు ఎస్ఐ గారే ఇంటి ఇప్పుడే చెప్పిండు, మీ ముందరనే చెప్తుండు, నేనే పెట్టించిన అంటుండు.
అవు అవు
మరి ఎవరిని అడిగి పెట్టించిండు, అది ఎవరు ఇరగొట్టిండ్రు? ఒకవేళ ఇరగొట్టిన దుండగుడు ముందుకు వాళ్ళకి సరెండర్ అయ్యి మరి ఏదైనా కేసును నీరుగార్చే ప్రయత్నం ఇది.
జరిగింది ఇట్లా పెట్టిన విషయం
ఏలు పెట్టిన విషయం మాకు తెలియదండి. మాకు తెలిస్తే మేము మేము మా ఊర్లోనే ఇది ఊరుకు లాస్ట్గా ఉంటుంది.
మీ ఊర్లోనే కదా.
అయితే నిన్న మొన్న మేము కూడా వాస్తవంగా వినాయక నిమజ్జనంలో ఉన్నాము, నిన్న కూడా లేము మేము. నిన్న నాకు కొద్దిగా డౌట్ వచ్చి ఎస్ఐ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే ఏళ్ళకు నీళ్ళు వెళ్తాయని చెప్పి నేను చేసిన అన్నాడు. సరే కట్టి ఇప్పి మళ్ళీ మంచి కట్టించిన అన్నాడు. కానీ ఏళ్ళు పెట్టిన సంగతి దాన్ని ముట్టుకోలేదు కూడా ఇప్పటివరకు. ఎందుకంటే ఒక అధికారికి మనం సహకరించాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇక్కడ రాలేదు. మా మా పిల్లలకు కూడా అందరికీ చెప్పినా మీరు ఎవరు వెళ్ళొద్దు, అక్కడ ముట్టుకోవద్దు, అది వాళ్ళ విచారణలో ఉండదు, వాళ్ళు మనకు సాయం చేస్తారనే ఉద్దేశంతోనే మేము పోలేదు సార్. అది
సో ఇప్పుడు ఏం ఏం కావాలనుకుంటున్నారు ఫైనల్గా?
మాకు న్యాయం జరగాలి సార్. ఇప్పుడు ఆ బండ పలగొట్టిన వ్యక్తి కావాలి, సరే బండ పలగొట్టిండు, విగ్రహము ఆయన మాట్లాడతాడా? సరే నేనంటే నన్ను ఒక దెబ్బ కొట్టినా నేను మాట్లాడి సమాధానం చెప్పగలుగుతా. విగ్రహాన్ని ఎందుకు టచ్ చేయవలసి వచ్చింది? అది మాకు స్పష్టత కావాలి, మాకు న్యాయం కావాలి. మా యొక్క రాజ్యాంగ నిర్మాత, మా జాతి బిడ్డ, ఆయనకు ఆయనకు అవమానం జరగడం అనేది మాకు చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. మేము ఇన్ని రోజులు కష్టపడి పన్నెండు తారీఖు నాడు మేము ఇక్కడ ఏది కమిటీ వేసుకోవడం జరిగింది. దానికి దాతలు సహకరించిండ్రు. సరే ఓకే, అన్నీ జరిగిపోయినాయి. మేస్త్రి కూడా కొద్దిగా కాలయాపన చేయడం వల్ల లేట్ అయింది. ఆ లేట్ కావడం వల్ల ఇంతవరకు వచ్చింది. ఇప్పటి కూడా దాతలు ముందుకొచ్చి పని కంప్లీట్ చేయడం జరిగింది. సరే, ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు ఆ అనుమానం అనేటటువంటిది అంటే ఒక వ్యక్తి, ఒక పర్సన్ వాయిస్ మెసేజ్ పెట్టి ఒక గాలిగూడెం ఆమ్లెట్ విలేజ్ కేతిరెడ్డిపల్లికి, ఆ విలేజ్ నుంచి వచ్చి మరి ఒక అద్దమనాత్రి ఒక ట్వంటీ మెంబర్స్ అట్లా జనాలను వేసుకొచ్చి ఇక్కడ కొంచెం అలచల్ చేయడం జరిగింది మా మీద.
సో మీరు ఎవరిపై నన్ను అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
మేము దాన్ని కూడా మేము పట్టించుకోలేదు, మీ పేరు పెడుతున్నామని చెప్పినాము, స్పష్టంగా వెళ్ళిపోయినరు. తర్వాత నాలుగో మూడో తారీఖు నైటు ఇది జరిగింది. ఆ నాలుగో తారీఖు నాడు ఉదయాన్నే మేము ఎవరైతే పర్సన్ మా మీద ఎందుకు నా పేరు పెట్టలేదని ప్రశ్నించిన మనిషిని ఆ పేరు రాపించుకొచ్చిన ఆ రోజే, అంతకు ముందు రోజే ఆ పేరును ఇక్కడ పెట్టడానికి ప్రయత్నానికి చూ ఉదయాన్నే వస్తే మరి వాళ్ళు ఆ పర్సన్ మరి ఈ విధంగా చేసిండు అన్నట్లు మా అనుమానం అంతే. ఆయన కూడా చేసిండా మరి ఇంకొకరు చేసిండ్రా, ఆయన అన్నాడు కాబట్టి ఆయన మీద పోతుందని వేరే వాళ్ళు చేసిండ్రా, అది ఎక్కడ మాకు మాకు కూడా అంత చిక్కట్లేదు. మరి అది పోలీసు వాళ్ళే తేలవాలి కాదు.